అంటే ఒక ఎకరంలో రకరకాల పంటలు, అంటే రైతు తనకున్న పొలంలో రకరకాల పంటలు పండించడం ద్వారా కూరగాయలు ఎక్కువ స్థాయిలో ఒకటి 4, 5 రకాల కూరగాయలు వేయడం ద్వారా ఒకటి కాకుండా ఒకటి రేటు వచ్చి తను నిలదొక్కుకోగలుగుతాడు.
అవును, ఖచ్చితంగా
అట్లా వేస్తే మంచిది అంటారు మీరు.
అట్లా వేస్తే మంచిది. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇంతకుముందు చెప్పినప్పుడు మెదకుల ఉంది అని చెప్పిన కదా, మెదకు టమాటా పండించిన ఆయన చూసి ఏం చేస్తారంటే ఇక్కడ ఒక 4 ఎకరాలు టమాటా పెడతారు. ఇక్కడ ఒక 4 ఎకరాలు టమాటా పెట్టి ఏం చేస్తారంటే 4 ఎకరాల టమాటా పెట్టి 4-5 లక్షల పెట్టుబడి పెడతాడు. ఆ పెట్టుబడి పెట్టిన తర్వాత ఏమవుతుందంటే ఆ టమాటా 5 రూపాయల కిలో అవుతుంది.
ఓకే.
అవతల మెదకాయనకు గన్ని వచ్చినాయి నాకు వస్తాయి అనుకొని పెట్టినా దెబ్బ పడ్డది, నేను లాస్ వచ్చింది అంటాడు రైతు.
అవును.
ఆ 4 ఎకరాల ఇదే 4 రకాలు పెట్టుంటే కనీసం ఒక 5-6 లక్షల పంట వస్తుంది.
అవును.
అట్లా ఇప్పుడు ఉన్నోళ్ళంతా ఏంటంటే రైతు లాస్ అయిండు అని చెప్పుకోవడానికే ఎక్కువ ఉంటారు.
మొత్తానికైతే పంటల ద్వారా కాకుండా కూరగాయలతోటి రైతు ఎక్కువ సస్టైన్ కావచ్చు, ఎక్కువ సంపాదించవచ్చు అంటారు.
కూరగాయలతోటి పశువులతోటి, పశువులది కూడా నేను ఇప్పుడు ఓన్లీ వాటి పెండ వాటి కోసం అనుకోనే ప్లాన్ చేసిన తెచ్చేటప్పుడు.
పశువులతోటి.
ఇప్పుడు తెచ్చిన తర్వాత ఏమైపోయిందంటే ఒక ఇద్దరు లేబర్ అనేటోళ్ళు మనకు పర్మనెంట్గా ఉంటే దాంట్లో వాటి నుంచి వచ్చే పాల ద్వారా నీకు ఒక 50%, కూరగాయల ద్వారా ఒక 50%, 100% నువ్వు గెట్ అనే అవకాశం ఉంటుంది. కానీ రిస్క్ ఉంటుంది. రిస్క్ లేకుండా ఇప్పుడు ఏ పని ఏ జాబ్ అయినా ఏదైనా రిస్క్ లేకుండా ఉండదు అదే
ఉండదు. అంటే పశువులను తీసుకొస్తే పశువుల ద్వారా వచ్చే పాడి ఉత్పత్తుల ద్వారా వచ్చే లాభము, ఇటు కూరగాయల ద్వారా వచ్చే లాభంతో మనతో పాటు ఇంకొక ఇద్దరికి ఉపాధి కల్పించవచ్చు అంటారు.
కల్పించవచ్చు. మళ్ళీ దాంట్లో ఏంటంటే నువ్వు రైతు అనే వ్యక్తికి పశువులను కాపాడుతున్న సమయంలో ఇప్పుడు ఒక 4 దుడ్డెలు ఉన్నాయి చిన్న చిన్నవి, వాటిని 2 సంవత్సరాలు కాపాడితే ఒక్కొక్కటి 50,000 పోతుంది. ఎందుకంటే నీకు ఇప్పుడే పెట్టంగానే ఇదే అనుకుంటే చాలామంది ఏం చేస్తారంటే ఈ 3 నెలలు చేస్తారు, 6 నెలలు చేస్తారు, మళ్ళీ దాన్ని అమ్ముతారు, ఇంకోటి చేస్తారు. అట్లా కాకుండా మనం దాన్ని ఒక పద్ధతిలో స్ప్రింగు లాగా తింపుతూనే ఉంటే నీకు లాభం అనేది ఉంటుంది.
మొత్తానికి ఇతర పంటలతో పాటు రైతు కూరగాయల సాగు చేస్తేనే సాంప్రదాయ పద్ధతిలో అటు ప్రజల ఆరోగ్యం మంచిగుంటది, రైతు కూడా లాభాలు ఆర్జించొచ్చు అంటారు మీరు, అంతేనా రైతు?
అవును అవును.